శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 8. శ్రీపాదస్వామి అంబిక అనే ఒక బ్రాహ్మణ స్త్రీ చేత శివపూజ యావజ్జీవితము చేయించి మరుజన్మలో ఆమె గర్భాన తామే అవతరించాలని సంకల్పించారు. సద్గురువును ఆశ్రయించి ఆయన అనుగ్రహంతో చేసే పూజాది కార్యక్రమాలకు విశేషమైన ఫలితం ఉంటుంది. అలా కాకుండా మనకై మనమే ఆచరించే పూజాదుల ఫలితం సామాన్యంగానే ఉంటుంది. కారణం, మహాత్ముల సాన్నిధ్యం మనలో సత్వగుణాన్ని విశేషంగా వృద్ధి చేస్తుంది. సత్వరజస్తమో గుణాల ప్రభావాన్ని బట్టే యజ్ఞయాగాలకు తపస్సులకు ఫలితం ఉంటుందని భగవద్గీత చెబుతోంది. అందుకే తత్వదర్శి అయిన సద్గురువును ముముక్షువులు ఆశ్రయించి తీరాలని భగవద్గీత చెబుతుంది. మూఢుడైన ఒక బ్రాహ్మణ బాలుణ్ణి శ్రీపాదస్వామి ఆత్మహత్యా ప్రయత్నం మాన్పించినట్లే శ్రీ అక్కలకోట స్వామి, సాయిబాబా తమ భక్తులను ఆదరించారు. తరువాత శ్రీపాదస్వామి హస్తమస్తక సంయోగం చేత, అంటే ఆయన చేతిని ఆ బాలుని తలపై ఉంచి క్షణంలో ఆ మూఢ బాలుణ్ణి వేద వేదాంగ పారంగతుణ్ణి చేసిన లీల కూడా అతిశయోక్తి కాదు. దత్తాత్రేయ స్వరూపులైన శ్రీ స్వామి సమర్థుల జీవిత చరిత్రలో కూడా ఇటువంటి లీల ఉండటం మనం గమనించవచ్చు. శ్రీపాదస్వామి చేసిన ఇటువంటి అద్భుత లీలలను 8, 9, 10 అధ్యాయాలలో కూడా చూడవచ్చు. నామధారకుడు, స్వామి, శ్రీపాద శ్రీవల్లభులు గోకర్ణ క్షేత్రంలో ఎంతకాలమున్నారు? అసలు భగవంతుని అవతారమైన ఆయనకు పుణ్యక్షేత్ర సందర్శనం చేయవలసిన అవసరమేమిటి? నా సందేహాలను ముందు నివృత్తి చేసి తరువాత శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి చరిత్రను తెలపండి అని కోరాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీపాదస్వామి గోకర్ణ క్షేత్రంలో 3 సంవత్సరాలు నివసించి తరువాత శ్రీశైలం వెళ్ళారు. అక్కడ 4 నెలలుండి భక్తులను అనుగ్రహించి అక్కడ నుండి నివృత్తి సంగమానికి వెళ్ళి స్నానం చేసి తరువాత కురువపురం వెళ్ళారు. అక్కడ కృష్ణ, వేణి అను 2 నదులు కలవటం వలన అది ఎంతో పవిత్రమైనది. దానికి తోడు భగవంతుడైన శ్రీపాదస్వామి అక్కడ స్థిర నివాసం చేయటం వలన ఆ క్షేత్రం లోక విఖ్యాతమైంది. ఇప్పుడు దాన్ని కురుంగడ్డ అని కూడా అంటున్నారు. అక్కడ శ్రీపాదస్వామిని శ్రద్ధాభక్తులతో సేవిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయి.
అక్కడ శ్రీపాదస్వామి అదృశ్యులై మరొక అవతారం ధరించారు. అయినా ఇప్పటికీ ఆ కురువపురంలో ఆయన గుప్త రూపంలో స్థిరంగా ఉన్నారు. శ్రీపాద శ్రీవల్లభులు సాక్షాత్తు భగవంతుడే. వారి పాదాలలో సర్వతీర్థాలు ఉంటాయి. అయినప్పటికీ పుణ్యక్షేత్రాలన్నింటినీ పావనం చేయటానికి, ఆయా క్షేత్రాలలోని ముముక్షువులను ఉద్ధరించటానికి కూడా ఆయన దేశాటనం చేశారు. పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు తమను సేవించిన భక్తుల పాపాలను చిరకాలం కడిగివేయటం వలన చివరకు అవే మలినమవుతూ ఉంటాయి. అప్పుడు శ్రీపాదుల వారి వంటి మహాత్ముల పాద స్పర్శ వలన తిరిగి పవిత్రమవ్వాలని తప్పిస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని శాస్త్రాలు కూడా చెప్పాయి. ఇక శ్రీపాదుల వారి వృత్తాంతం వివరిస్తాను, శ్రద్ధగా విను. కురువపురంలో వేదవిధుడైన ఒక సద్బ్రాహ్మణుని భార్య అంబిక మహాపతివ్రత. కానీ పూర్వకర్మ వలన ఆమెకెందరో పిల్లలు పుట్టి కొద్ది కాలంలోనే చనిపోతూ ఉండేవారు. ఆమె ఎన్నో దానాలు వ్రతాలు చేసింది, ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది. కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు బుద్ధిహీనుడు, జడుడు అయ్యాడు. అయినప్పటికీ లేక లేక కలిగిన అతనిని తల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచుకున్నారు. 8వ సంవత్సరం రాగానే తండ్రి అతనికి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయించాలని చూశాడు. కానీ ఆ మందమతి ఎంతకాలానికి ఒక్క వేదమంత్రమైనా సరిగ్గా నేర్చుకోలేకపోయాడు. ఆ మంత్రానుష్ఠానం ద్వారా అయినా అతనిని బుద్ధివంతునిగా చేయాలని తండ్రి అతన్ని కొడుతూ ఉండేవాడు. అది చూడలేక అంబిక అడ్డు వచ్చి, వీడు లేక లేక కలిగిన పిల్లవాడు, మందమతి అయిన వీడిని దండిస్తే మాత్రం ఏమిటి ప్రయోజనం? వీడికి విద్య రాకున్నా పర్వాలేదు, కానీ వీడిని కొట్టవద్దు. బతికినంతకాలం వీడిని సుఖంగా ఇలాగే బతకనివ్వండి. ఇక మీదట మీరు వాడిని శిక్షిస్తే నేను మీ ఎదుటే బావిలో దూకి మరణిస్తాను అని అంది. ఆ బ్రాహ్మణుడు కూడా ఆలోచించి ఆ పిల్లవాడిని దండించటం అనవసరం అని తలచి నిరాశ చెంది ఊరుకున్నాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు ఆ దిగులుతోనే మరణించాడు. దిక్కులేక అతని భార్య అంబిక తన కొడుకుతో కూడా భిక్షమెత్తుకొని బ్రతుకుతూ ఉండేది. ఆ బాలుణ్ణి చూసి గ్రామస్తులు, ఓరి పండితపుత్రుడా, నీ బ్రతుకు వ్యర్థం, నువ్వు కులానికే మచ్చ తెచ్చావు. నీ తల్లి భిక్షమెత్తుకుని తెస్తే కూర్చుని తింటున్నావా? సిగ్గులేదు. నది నుండి మంచినీరు మోసైనా బతకచ్చు కదా. నీ వలన నీ పితృదేవతలకు కూడా అధోగతి కలుగుతుంది. నీ బ్రతుకు వలన ఏమిటి ప్రయోజనం? పవిత్రమైన భిక్షావృత్తి నీ వంటి అసమర్థుడికి తగదు. ఇలా బతికే కంటే ఆ కృష్ణానదిలో దూకి చావకూడదా అంటూ పరిహసించేవారు. చివరికి ఆ బాలుడు లోకుల పరిహాసాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని నది వైపుకు పరుగెత్తాడు. అతనిని వారించే శక్తిని కోల్పోయిన అతని తల్లి కూడా నిస్సహాయురాలై తాను కూడా ఆత్మహత్య చేసుకోదలచి అతని వెంటే పరిగెత్తసాగింది. దారిలో శ్రీపాదస్వామి ఎదురై, అతనిని నిలిపి, బ్రాహ్మణుడా, తొందరపడవద్దు. పూర్వజన్మ కర్మ వలన నీకు ఈ దుస్థితి దాపురించింది. దానికి తోడు నువ్విప్పుడు బలవంతంగా మరణిస్తే నీకు బ్రాహ్మణ హత్య, ఆత్మహత్యా దోషాలు చుట్టుకుంటాయి. అవి నివారింపరానివి. అందువలన నీవు జీవించి ఎటువంటి కష్టాన్నైనా ఓర్పుతో అనుభవించి దుష్కర్మ నుంచి శాశ్వతంగా విముక్తుడవటం మంచిది అని అన్నారు. అంబిక శ్రీపాదస్వామికి నమస్కరించి, స్వామి, ఒక వంక భర్తను కోల్పోయాను, ఇంకొక ప్రక్క వ్యర్థుడైన ఈ పుత్రుని వలన నన్ను చూడటమే మహాపాపంగా లోకులు పరిగణిస్తున్నారు. నేనిక బ్రతికి మాత్రం చేయగలిగిందే ఉంది అని అంది. ఆమె మాటలు విని కరుణార్ధ హృదయుడైన శ్రీపాదస్వామి, అమ్మా, ఆత్మహత్య వలన రాబోయే జన్మలో మరొక పాపం కూడా అనుభవించవలసి వస్తుందే కానీ ప్రయోజనమే ఉంటుంది. కనుక నీవు మిగిలిన జీవితకాలమంతా శివపూజలోనే గడుపు. అలా చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుడిని పొందగలుగుతావు అని అన్నారు. ఆమె ఆలోచించి, స్వామి, మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ దానివలన ప్రయోజనం ఏమిటో నాకు తెలియటం లేదు, దయచేసి వివరించండి అని అడిగింది. శ్రీపాదస్వామి, అమ్మా, ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడనే రాజు పాలించేవాడు. అతని మిత్రుడు మణిభద్రుడనేవాడు. శివుని వరప్రభావం వలన చింతామణిని పొందాడు. ఆ మణి యొక్క విలువ లెక్కకు అందదని తెలుసుకుని దానిని ఎలాగైనా దక్కించుకోవాలని కొందరు రాజులు చతురంగ బలాలతో యుద్ధానికి తరలివచ్చారు. ఆ సమయంలో మణిభద్రుడు, చంద్రసేన మహారాజు ఇద్దరూ ఏకాగ్ర మనస్కులై ప్రదోషకాలంలో శివపూజ చేయసాగారు. ఒక త్రయోదశి శనివారం నాడు ప్రదోష సమయంలో వారలా పూజ చేస్తూ ఉంటే చూసి ఆ పట్టణంలోని గోపబాలకులు కూడా తమ ఇళ్లల్లో ముంగిళ్లల్లో ఆకులతోనూ పువ్వులతోనూ పూజ చేయసాగారు. వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇళ్లలోకి లాక్కుపోయారు. వారిలో ఒకరి వద్ద నుండి వాని తల్లి పూజా సామాగ్రి లాగివేసి వాడిని బలవంతంగా లేవతీసింది. అప్పుడు ఆ బాలుడు తన శివపూజకు విఘ్నం కలిగినందుకు చాలా బాధపడి ఆ దోష పరిహారానికి మరణించటానికి సిద్ధమయ్యాడు. అప్పుడు విశ్వసాక్షి అయిన పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఆ బాలుడు ఆ దివ్యమూర్తికి ప్రణామం చేసి తన తప్పును మన్నించమని ప్రార్థించాడు. శివుడు, వత్సా, భక్తి చేత నీవు నా సాయుధ్యాన్ని పొందగలవు. నీ తల్లి తెలియక అపరాధం చేసింది. అయినా నీ అర్చనా విధానం చూసింది కనుక మరుజన్మలో ఆమె విష్ణు జనని అవుతుంది అని వరమిచ్చి అంతర్ధానమయ్యారు. అక్కడున్న లింగము దివ్య తేజస్సుతో వెలిగిపోతోంది. యుద్ధానికి వచ్చిన రాజులంతా ఇది చూసి సూర్యుడు పగటిపూట ప్రకాశిస్తున్నాడని తలచారు. అంతటి భక్తి శ్రద్ధలు ప్రజలలో కలిగించిన పుణ్యాత్ముడైన చంద్రసేనుడితో యుద్ధం చేయాలనుకోవటం బుద్ధి తక్కువ పని అని పశ్చాత్తాపం చెంది వారంతా సగౌరవంగా చంద్రసేన మణిభద్రులను దర్శించటానికి వచ్చారు. అప్పుడే పూజను ముగించిన రాజు ఆ ప్రకాశానికి కారణం తెలుసుకుని తనను చూడవచ్చిన ఆ రాజులతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ దివ్యలింగాన్ని చూసి ఆనందించాడు. ఆ గోపబాలకుడు చెప్పగా ఆ వృత్తాంతమంతా విన్న చంద్రసేనుడు మిగిలిన రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చి వెళ్ళిపోయారు. తరువాత ఆ గోపాలుని తల్లి యశోదగా జన్మించి విష్ణువుకు జనని అయ్యింది. కనుక అమ్మా, శివపూజ మహిమ వలన మరుజన్మలో నీవు కూడా అలాగే అవుతావు అని అన్నారు. ఈ కథ విని అంబిక ఇలా అడిగింది, స్వామి, శివపూజ వలన కలిగే ఫలితం వచ్చే జన్మలో కదా, ఈ శేష జీవితమంతా నేనెలా గడపాలి? మహానుభావ, అందరి పరిహాసాలకు గురి అవుతున్న నా బిడ్డ ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో తెలియదు కదా, నన్ను మాతృత్వంతో రక్షించు అని వేడుకుంది. ఆ కరుణాసముద్రుడి హృదయం కరిగి తన చేతిని ఆమె కుమారుని తలపై పెట్టి ప్రణవం ఉచ్చరించారు. ఆ మూర్ఖ బాలుడు తక్షణమే బృహస్పతి లాంటి జ్ఞాని వక్త అయ్యాడు. అప్పుడు అతన్ని మాతృసేవకు వినియోగించి శ్రీపాదస్వామి ఆమెతో, అమ్మా, దుఃఖం విడచి నీ జీవిత శేషమంతా శివపూజలో గడుపు, వచ్చే జన్మలో నా అంతటి కుమారుడు కలుగుతాడు అని వరమిచ్చాడు. ఆమె పరమానంద భరితురాలై పుత్రునితో తన ఊరికి వచ్చి జీవితమంతా శివార్చనలో గడిపి ధన్యురాలైంది. శ్రీ దత్త గురవే నమః. 8వ అధ్యాయం పూర్తి అయింది.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.